యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో శ్రీరాముని అక్షంతలను శ్రీరామ భజన చేస్తూ ఇంటింటికి చేరవేస్తున్నారు. అయోధ్యలో శ్రీరాముని దేవాలయంలో ఈ నెల 22న జరిగే రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠ కోసం 1000 కళతో ఎదురుచూస్తున్నామని, దశాబ్దాల కల నెరవేరేందుకు సంతోషిస్తున్నామని రామభక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. యాదాద్రి దేవాలయం విశ్రాంత ప్రధాన అర్చకులు కారంపూడి నరసింహాచార్యులు దూరదర్శన్తో మాట్లాడుతూ అయోధ్య రామ మందిర నిర్మాణం చేపట్టడంతో ప్రపంచంలోని ప్రతి హిందువు మనోసంకల్పం నెరవేరినట్లయిందని అన్నారు. భువనగిరి పట్టణానికి చెందిన స్వర్ణకారుడు శ్రీధర్ ఆచారి మాట్లాడుతూ దశాబ్దాల నాటి కల నెరవేరినట్లయిందని, దేవాలయానికి త్వరలోనే కుటుంబ సమేతంగా వెళ్లి దర్శించుకోవాలని భావిస్తున్నట్లు తెలిపారు. వ్యాపారి చందా మహేందర్ గుప్తా మాట్లాడుతూ రామమందిరం నిర్మాణంతో 500 సంవత్సరాల ప్రతి హిందువు కల నెరవేరబోతోందని అన్నారు.
22వ తారీఖు రోజు ప్రతి ఇంటి ముందు దీపాలు వెలిగించి 22వ తారీఖు రోజు ప్రతి గడప గడపకు పండగ వాతావరణాన్ని తీసుకొస్తున్నటువంటి భారత ప్రభుత్వం, శ్రీరామ ట్రస్ట్ భూమి ట్రస్ట్ కమిటీ సభ్యులకు వాళ్ళందరికీ నాకు పేరు పేరున ధన్యవాదములు. గత 500 సంవత్సరాల కాలంగా సందిగ్ధంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ద్వారా క్లియర్ అయినటువంటి రామజన్మభూమి పరిష్కారాన్ని చేసుకొని ఈరోజు 25 ఎకరాల్లో శ్రీరామచంద్రుడు పుట్టిని నడయాడినటువంటి ప్లేస్లో ఈరోజు మందిర నిర్మాణం జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాము.
సుమారు 500 సంవత్సరాల ప్రతి భారతీయుని, ప్రతి హిందువుని యొక్క కల ఈ నెల 22/1/2024 సోమవారం రోజు నెరవేరబోతుంది. మరి అయోధ్యలోని అయోధ్య రామ జన్మస్థలంలో భవ్య రామ మందిరంలో రామ యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీద జరగబోతుంది. ఇది ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క హిందూ ఈ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా గర్వించదగ్గటువంటి రోజు, ఒక పుణ్యమైన రోజు.